TV45 న్యూస్కి స్వాగతం. పార్వతీపురం జూన్ 18 జిల్లాలోని 2024-25 ప్రభుత్వ రాయితీతో పొందిన వ్యవసాయ యంత్ర పరికరాలను రైతుల అవసరాలు పోను ఇతర రైతులకు ఉపయోగపడేలా ఉండాలని జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ పేర్కొన్నారు. కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో వ్యవసాయ యాంత్రీకరణ పరికరాల సరఫరా రాయితీ నిధుల పంపిణీ కార్యక్రమం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో బుధవారం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రైతుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని జిల్లాలో 514.09 లక్షల రూపాయల విలువ గల పరికరాలను 50% రాయితీతో 227.72 లక్షలకు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు.
తెలుపుకుంటున్నాను.
మీ రైతు మిత్రులతోటే మాట్లాడండి.
ఇప్పుడు వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా మనకి వ్యవసాయ పనిముట్లు అందిస్తామని మాకు మా విలేజ్లో ఏవోలు మాకు చెప్పారండి. ఇది ఈ చెప్పడంతో మాకు పలానా మెటీరియల్ కావాలి, పలానా ఒక మిషన్ కావాలని మేము కోరాము. వాళ్ళు ఏం చేశారంటే మాకు అసలు గవర్నమెంట్ ఏ ఏ కంపెనీలు ఉన్నాయి, అందులో ఏ ఏ మోడల్స్, ఏ ఏ పనిముట్లు ఉన్నాయని కూడా మాకు వాట్సాప్ చేశారు. మాకు కంపెనీ డీలర్స్, కంపెనీ వాళ్ళు, పనిముట్లు అవన్నీ కూడా పెట్టిన తర్వాత మాకు కూడా మేము చూసుకున్నాం. ఆ కంపెనీ డీలర్తో మేమే స్వయంగా మాట్లాడుకున్నాం. మీరు మాకు ఈ మిషన్ కావాలి, ఈ మిషన్ కాస్ట్ ఎంత, దీని తాలూకా సబ్సిడీ ఎంత, ఈ మిషన్ ఏ విధంగా పనిచేస్తుంది, దీని తాలూకా పనితనం, ఈ పనిముట్లు కావాలి అంటే మొత్తం కాస్ట్ ఏమో వీళ్ళు చెప్పేవారు. చెప్పిన తర్వాత మేము మొత్తం కాస్ట్తో కాకుండా మిగతా సబ్సిడీ ఇంత అమౌంట్ మీరు ఆన్లైన్ పే చేయాలని చెప్పారు. మేము చేసాము. ఈ మిషన్లు వ్యవసాయం ఇప్పుడు యంత్రాలు చాలా అవసరం. ఈ యంత్రాలతో ఎక్కువగా రైతు ఎక్కువగా వ్యవసాయం చేసుకోవడానికి వీలవుద్ది. ఈ లేబర్ కాస్ట్ తగ్గుతుంది. వ్యవసాయానికి కూడాను మనకి ఆదాయం కూడాను పెంచుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ
7 లక్షలు మన జిల్లా సబ్సిడీ వచ్చింది.
ఇచ్చినట్టు ఇవి కూడా ఇచ్చేద్దాం మేడం.
అది ఇస్తాను సార్. ఇది సార్, రెండు పక్క పక్కన వేయాలి సార్. సో అది చేస్తాను, ఫార్మర్ మీకు దీని పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూసి తర్వాత
ఎవరికి ఇవ్వాలి?
వీళ్ళు రండి ఇందాక పిలిచి రెండు వేయాలి పక్క పక్కన.
ఏంటి వైట్ షర్ట్?
ఏంటి కొద్ది గురుగారు ఏంటి మీరు అవి చెప్పారు.
అలాగే
సన్నగా.
సో మీ
ఇంకో ప్యాకెట్ ఉంది చూడండి.
రైతులు తమ అవసరాలు పోను మిగతా టైంలో తోటి రైతులకి, పక్కనున్న రైతులకి, మీ చుట్టాలకు మాత్రమే కాకుండా ఊర్లో ఉన్న రైతులందరికీ కూడా దాన్ని సర్వీస్ ఇవ్వండి. ఫ్రీగా కాదు, పవర్ ఛార్జ్ అవుతుంది, ఇది అంటారు కదా, పెట్రోల్ అవుతుంది, లేబర్ ఛార్జ్, అది తీసుకొని ఒక నామినల్ రేట్లో అది మీరు ఆ సర్వీసెస్ మిగతా రైతులకు కూడా ఇవ్వాలి.
అలాగే అవుతుంది సార్. ఎందుకంటే ఎవరు పశువులు లేవు సార్ ఎక్కడ.
పశువులు లేవు కాబట్టి నాకు వచ్చింది నేనే వాడుకుంటాను, నేనే లోపల పెట్టుకొని తలుపు దాని మీద మీద వచ్చింది మీరు ఊర్లో అందరికీ ఇవ్వాలి.
వస్తారు అవుతాయి. అలాగ అవ్వవు కదా సార్.
మీరు ఎంత బాగా అలా చేస్తే నెక్స్ట్ వచ్చినప్పుడు ఇంకా దడువు, ఇంకా మంచి పరికరాలు మీకు ఇవ్వడం చేస్తాం. లేదు.